మనువులు, మహర్షులు, మనువుల పుత్రులు, ఇంద్రులు, దేవతలు అనే విభాగాల వారు ప్రతి మన్వంతరంలో వేర్వేరుగా హరి ఆజ్ఞతో ఏర్పడి లోకరక్షణ చేస్తూ ఉంటారు. యజ్ఞుడు మొదలైన మనువులు శ్రీహరి పురుషస్వరూపాలుగానే పుట్టినవారు. ఆ శ్రీహరి సహాయ శక్తితో లోకాలను ప్రవర్తింపజేస్తూ ఉంటారు. కృతము, త్రేత, ద్వాపరము, కలి అనే నాలుగు యుగాల మొత్తం కాలం అయిపోయిన తర్వాత వారు కాలగర్భంలో కలిసిపోతారు. మళ్ళీ క్రొత్త మహాయుగం ప్రారంభ సమయంలో తమ తమ తపశ్శక్తితో వేదాల సముదాయాన్ని పొంది లోకరక్షణ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఏర్పడినవే నేనిప్పుడు నీకు వివరించిన పదునాలుగు మన్వంతరాల చరిత్ర. ఈ అంతటినీ ఒక ప్రణాళిక ప్రకారం ఏర్పరిచేవాడు శ్రీమన్నారాయణుడు. అలా ఏర్పరిచి దానికి ఒక ప్రతిష్టను కల్పిస్తాడు. దానివలన లోకములందు ఒక చక్కని వ్యవస్థ ఏర్పడుతూ ఉంటుంది. యోగీశరూపుడై యోగంబు చూపుచు మౌని రూపమున కర్మంబుదాల్చు సర్గంబుసేయు ప్రజాపతి రూపుడై ఇంద్రుడై దైత్యులనే పడంసు జ్ఞానంబు నెరిగించు చతుర సిద్ధాకృతి కాలరూపమున పాకంబుసేయు నానా విధములైన నామరూపంబుల కర్మలోచనులకు కానపడడు. చనిన రూపములను చనురూపములనింక చనగనున్న రూపచయమునతడు వివిధుడై అనేక వృత్తుల వెలిగించు విష్ణుడు అవ్యయుండు విమల చరిత. ఆ రాజా, విష్ణువు విశ్వమే రూపమైనవాడు. తనంత తాను అనేక భావాలు రూపాలు కల్పించుకుని జగత్తులనన్నింటినీ ప్రవర్తింపజేస్తూ ఉంటాడు. ఆయన యోగీశ్వరుడు. యోగమంటే పరమాత్మతత్వము ప్రపంచతత్వము ఒక్కటిగా అయిపోవడం. అది సామాన్యులకు మహాసాధన వలన మాత్రమే సిద్ధిస్తుంది. స్వామికి అది సహజంగా ఏర్పడి ఉంటుంది. అందువలన ఆయన యోగీశ్వరుడు. సృష్టిలోని సమస్త జీవరాశులు తనతనాన్ని పొందడం కోసం ఒక ప్రదీపంలాగా అతడు ఆ యోగాన్ని లోకులకు ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆ యోగతత్వం తెలియడానికి జ్ఞానం కావాలి. యజ్ఞయాగాది కర్మములు సలక్షణంగా నిర్వహిస్తే మానవులు చిత్తశుద్ధి పొంది భగవంతుని పట్టుకోవడానికి అనువైన విమలత్వాన్ని పొందుతారు. ఆ విధంగా అవసరమైన కర్మ మార్గాన్ని సుసంపన్నం చేయగల సుజ్ఞానమూర్తులైన మహర్షులుగా ఆయనయే తన్ను తాను రూపొందించుకుంటాడు. సాలెపురుగు కడుపులో గుట్టుగా ఉన్న దారాల సముదాయం వంటి జగత్తులనన్నింటినీ వెలువరించడానికి ఆ స్వామియే బ్రహ్మగా తన్ను తాను రూపొందించుకుంటాడు. ఆ బ్రహ్మ ఏర్పరిచిన సృష్టిలో దుష్టప్రవృత్తి గల రక్కసులను నాశనం చేయడానికి తానే మరలా ఇంద్రుడై లోకరక్షణ చేస్తూ ఉంటాడు. అలా ఏర్పడిన సృష్టిని మరలా కాలస్వరూపుడైన రుద్రుడై తనలో కలిపివేసుకుంటూ ఉంటాడు. ఈ విధంగా ఆ విష్ణువే యోగమూర్తి, ఋషి, బ్రహ్మ, ఇంద్రుడు, జ్ఞానావతారాలైన దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, కృష్ణద్వైపాయనుడు, శంకరుడు మొదలైన వారుగా తెలియవస్తూ ఉంటాడు. అయితే ఆయన మాత్రం కర్మేంద్రియాలలో ఒకటి అయిన కంటికి కనబడేవాడు ఎన్నటికినీ కాడు. జ్ఞాననేత్రానికి మాత్రమే గోచరిస్తాడు. ఇంతవరకు ఏర్పడి అణగిపోయిన సర్వరూపాలకు, ఇప్పుడు ఏర్పడి కదలాడుతున్న సర్వరూపాలకు, రాబోయే మహాయుగాలలో ఏర్పడనున్న సర్వరూపాలకు అతడే మూలకారణం. ఆ విధంగా అతడు పెక్కు విధాలుగా అయినవాడుగా తెలియవచ్చినా పరమార్థ దృష్టితో ఏ వికారాలు లేని అవ్యయుడు. ఇదే భాగవత రహస్యం.